ఫైనలీ పులస పులుసు. పులుసు అంటే ఓ పిచ్చెక్కిపోతారే, ఇంతకీ దీని ప్రత్యేకత ఏంటో? పోటెత్తే వరద నీరుకు వణికిపోకుండా ఎదురిది మరి ఎర్రనీటిలోకి చేరుకుంటదండి. చూసారా దీని పవరు? పులుసు ఎట్టేద్దామండి. మంచి పులస చేపను తీసుకుని ముక్కలు కోసాక మిక్సీ జార్లో ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టండి. ఇప్పుడు గిన్నెలో నూనె వేసి మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని కూడా అందులో వేసాక కొంచెం పసుపు వేసుకుని దగ్గర పడిపోయి నూనె పైకి తేలే వరకు వేగిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, పచ్చిమిర్చి, కరివేపాకు, తలా తోక తీసేసిన బెండకాయ ముక్కలు కూడా వేసుకుని ఓసారి కలిపేసి రెండు నిమిషాలు మగ్గాక అందులోనే పిండి పొట్టు పడేసిన చింతపండు రసం, తగినంత నీళ్ళు కూడా పోసుకుని పులుసు బాగా మరుగుతున్నప్పుడు పులస చేప ముక్కలను ఒక్కొక్కటిగా అందులో వేసేసుకుని అస్సలు గట్టి పెట్టకుండా వీడియోలో చూపుతున్నట్టు జాగ్రత్తగా కుదిపేశాక మళ్ళీ అందులో రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టి మరగనిచ్చేయండి. ఆవకాయలో ఊరిని కొంచెం నూనె తీసుకుని పులుసులు వేసి ఓసారి కుదిపేసి మూత పెట్టి మళ్ళీ మగ్గనిచ్చేయండి. ముక్క శుభ్రంగా మగ్గిపోయి నూనె పైకి తేలిన తర్వాత ఆకను కొంచెం కొత్తిమీర జల్లుకుని అన్నంలో కలుపుకుని తింటే ఉంటదండి. పులుసు తిని పొగుడుతుంటే పల్లకీలో ప్రయాణం చేసి పర్వతం ఎక్కాక పూలతో పాద పూజ చేశారా అనిపిస్తుందండి.